వార్తలోకి తిరిగి స్వాగతం. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో తెలంగాణ అకాడమీ ఫర్ స్కిల్ అండ్ నాలెడ్జ్ ఆధ్వర్యంలో ఉద్యోగ కల్పన కార్యక్రమంలో భాగంగా జాబ్ ఫెయిర్ నిర్వహించారు. ఈ ఫెయిర్లో జిల్లా నిరుద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. టాస్క్ ఆధ్వర్యంలో టెలి పెర్ఫార్మెన్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీల ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంటర్వ్యూలకు హాజరైన వారిలో ముప్పై రెండు మందిని కంపెనీ అధికారులు ఎంపిక చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఉపాధి అధికారి తిరుపతిరావు మాట్లాడుతూ ఉద్యోగ కల్పన మరియు టాస్క్ ఆధ్వర్యంలో ఈ ఫెయిర్ను నిర్వహించామని తెలిపారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు నిరుద్యోగులు దృష్టిలో ఉంచుకుని కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని, కంపెనీలో ఖాళీగా ఉన్న ఐదు వందల పోస్టులకు ఇంటర్వ్యూలు నిర్వహించామని పేర్కొన్నారు. ఫెయిర్లో పాల్గొని ఉద్యోగం దక్కడం వల్ల చాలా సంతోషంగా ఉందని స్థానికంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్న జిల్లా కలెక్టర్కు కృతజ్ఞతలు తెలిపిన నిరుద్యోగి రాజలక్ష్మి నాగసులోచన ఈ కార్యక్రమం మరిన్ని ఉద్యోగాలు ఇస్తున్న ఆశాభావం వ్యక్తం చేశారు.
జిల్లా ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ మరియు టాస్క్ ఆధ్వర్యం లోపల టెలి పర్ఫార్మెన్స్ ప్రైవేట్ కంపెనీ లిమిటెడ్లో ఉన్న బీపీఓ, మిగతా కంటెంట్ అసిస్టెంట్స్, తర్వాత మిగతా రకాల పోస్టులకు సుమారు దాదాపు ఐదు వందల ఖాళీల కొరకు గౌరవ కలెక్టర్ గారు జాబ్ మేళా కండక్ట్ చేయడం అని ఆదేశాలు జారీ చేసినారు. కాబట్టి దానిలో భాగంగా ఈరోజు పెద్దపల్లి టాస్క్ కేంద్రం లోపల జాబ్ మేళా నిర్వహిస్తున్నాం. ఇట్టి జాబ్ మేళాకు సుమారు దాదాపు ఇప్పటి వరకు నూట పదమూడు మంది వరకు వచ్చినారు. దాని లోపల వారందరినీ కమ్యూనికేషన్ స్కిల్స్, అలాగే వారి బేసిక్ స్కిల్స్ ఉన్న వారిని అందరినీ సెలెక్ట్ చేసుకొని వారందరినీ హైదరాబాద్ లోపల ఉద్యోగాలు ఇప్పించడానికి జిల్లా యంత్రాంగము సంసిద్ధం వ్యక్తం చేస్తూ.
నేను రెండు వేల ఇరవై ఐదులో నా బీటెక్ పూర్తి చేసుకున్నాను. దాని తర్వాత నేను జాబ్ కోసం చూస్తున్నప్పుడు మాకు టాస్క్ మరియు జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జాబ్ మేళా నిర్వహించబడుతుంది అని న్యూస్లో చూసి మా జిల్లా కలెక్టర్ గారి సహకారంతో ఈ జాబ్ మేళాకి రావడం జరిగింది. టెలి పర్ఫార్మెన్స్ అనే కంపెనీలో వాళ్ళు ఇంటర్వ్యూ ద్వారా నన్ను సెలెక్ట్ చేసినారు. దానికి నేను.